DCCB YouTube ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం DCC బ్యాంక్లో రుణాలు తీసుకున్న మెంబర్స్ యొక్క డిఫాల్ట్ అయినచో వారిపై లీగల్ యాక్షన్ ఏ విధంగా చేయాలో ఆ విషయాన్ని మనము యూట్యూబ్ ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాము. ఇట్టి legal action TCS act 1964 ప్రకారం ఏ విధంగా చేయాలో మా సహచరులు వివరిస్తారు.
ఒకవేళ లోన్ డిఫాల్ట్ అయితే వారికి ఫస్ట్ డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. డిమాండ్ నోటీస్ ఇచ్చినా స్పందించకపోతే వారికి సి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. సి నోటీస్లో క్లియర్గా వాళ్ళు కట్టాల్సిన మొత్తం బకాయిని ఆ సి నోటీస్లో ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఆ నోటీస్ తర్వాత కూడా వాళ్ళు బకాయి చెల్లించకపోతే సెక్షన్ 71 డిప్యూటీ రిజిస్టర్ Mahabubnagar నుంచి నోటీస్ ఇచ్చి వారికి కొంత సమయం ఇచ్చిన తర్వాత కూడా వాయిదా చెల్లించకపోతే నెక్స్ట్ మళ్ళీ ఈపీ నోటీసు ఇవ్వడం జరుగుతుంది. మొదట చెప్పిన విధంగా సి నోటీస్లో మనం నెక్స్ట్ వాయిదా డిఆర్ఓఎస్డి గారు డేటు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ డేట్ వరకు అతను ఎందుకు కట్టలేకపోతుండు వివరంగా చెప్పి అప్పటికీ కట్టకపోతే సెక్షన్ 71 నోటీసు జారీ చేయడం జరుగుతుంది.
బకాయిదారుడు 71 నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా స్పందించకపోతే, అంటే అతను తిరిగి రుణం చెల్లించకపోతే అతనికి ఎగ్జిక్యూటివ్ పిటిషన్ సర్వ్ చేస్తాం. అంటే దీంట్లో ఫామ్ డి ఉంటుంది. దీని ద్వారా అతను మనకి ఏదైతే తనఖా పెట్టిన భూమి వివరాలు కానీ, అతను కట్టాల్సినటువంటి బకాయి వివరాలు కానీ పూర్తిగా ఉంటాయి. ఈ ఎగ్జిక్యూటివ్ పిటిషన్ నోటీస్ బకాయిదారుడికి ఇచ్చిన తర్వాత అతను స్పందించకపోతే అతని చరాస్తులను జప్తు చేసుకునే అధికారం బ్యాంకుకు ఉంటుంది. ఈవెన్ ఆ జప్తు చేసినటువంటి చరాస్తుల నుంచి ఒకవేళ బ్యాంకు కట్టాల్సిన మొత్తం సరిపోకపోతే మనం ఆ తర్వాత ప్రాసెస్ చరాస్తులపై కాకుండా స్థిరాస్తులపై కూడా చర్య తీసుకునే అధికారం ఉంటుంది. ఆ తర్వాత మనం ఆ కస్టమర్కి ఫామ్ 6 and 7 issue చేయడం జరుగుతుంది.
ఫామ్ 6, 7లో 6లో వచ్చేసి తాకట్టు పెట్టిన భూమి పైన ఊర్లో దండోరా వేయిస్తాము. తర్వాత తనఖా పెట్టిన ల్యాండ్లో జెండాలు కూడా పాతడం జరుగుతుంది. అప్పటికి వాయిదా చెల్లించని యెడల ఫామ్ 8, 9 ఇష్యూ చేస్తాము.
అందులో వేలం డేటు మరియు స్థలముతో పాటు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వేలం డేట్ రోజు ఆ గ్రామ పంచాయతీ ఏదైతే వ్యవసాయ భూమి ఉన్న గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ కార్యదర్శికి, సర్పంచ్కి మరియు ఆ మండల ఎంఆర్ఓ సమక్షంలో ఆ భూమి వేలం వేయడం జరుగుతుంది.
ల్యాండ్ యాక్షన్ రోజు కస్టమరు 50% అట్లీస్ట్ వాళ్ళ ఉన్న అప్పులో 50% అమౌంట్ రీపే చేస్తే అక్కడితో ల్యాండ్ యాక్షన్ ఆగుతుంది. ఒకవేళ అప్పటికి కూడా అమౌంట్ పే చేయకపోతే
వేలం వేసే రోజు వేలంలో పాల్గొనదలిచిన వారు ఏం చేయాలి అంటే ఒక 25,000 EMD earnest money deposit చేయాలి బ్యాంక్ దగ్గర. మినిమం ఇద్దరు బిడ్డర్స్ అయినా పాల్గొనాలి. అక్కడ మనం ఆ గ్రామంలో ఉన్నటువంటి మార్కెట్ వాల్యూని బట్టి మనం ఎంతవరకు అంటే ఏ రేటు వరకు దాన్ని వేలం వేయొచ్చో అక్కడ ఉన్నటువంటి డిఆర్ఓఎస్డి గారు నిర్ణయిస్తారు. వచ్చినటువంటి బిడ్డర్స్ మార్కెట్ వాల్యూ కన్నా అక్కడ ఉన్నటువంటి వాల్యూ కన్నా ఎక్కువ పాడేలా చూస్తారు. అంటే రైతుకి నష్టం వాటిల్లకుండా అప్పు కూడా మొత్తం క్లియర్ అయ్యే విధంగా ఎక్కువ మొత్తంలో వసూలు చేసే విధానంలోనే అక్కడ ఉన్నటువంటి డిఆర్ఓఎస్డి స్పందిస్తారు. ఒకవేళ అక్కడ ఉన్న బిడ్డర్స్ ఎవరూ కూడా కొనుగోలు చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ని మరోసారి ఆక్షన్ వేయడమా లేదా బ్యాంకుకు స్వాధీనం చేసుకోవడమా అక్కడ ఉన్నటువంటి డిఆర్ఓఎస్డి గారు నిర్ణయిస్తారు. ఒకవేళ బిడ్డర్స్ ఎవరైనా ఎక్కువ మొత్తంలో అమౌంట్ బిడ్ చేస్తారో వాళ్ళు అటువంటి అమౌంట్లో 25% అమౌంట్ ఆ రోజే డిఆర్ఓఎస్డి గారికి చెల్లించాల్సి వస్తుంది. మిగిలిన అమౌంట్ని ఒక నెల లోపల డిఆర్ఓఎస్డి గారికి చెల్లించి అక్కడ ఉన్నటువంటి స్థిరాస్తులను ఎవరైతే వేలంలో పాట పాడారో వాళ్ళకి వాళ్ళ పేరు పైన చేసే ప్రక్రియ డిఆర్ఓఎస్డి ద్వారా కొనసాగుతుంది,
కంప్లీట్ చేస్తారు. ఆక్షన్ రోజు 25% కట్టిన తర్వాత మిగతా రిమైనింగ్ అమౌంట్ మొత్తం బ్యాంకుకు చెల్లించిన తర్వాత అందులో నుంచి లోన్ అమౌంట్ ఎంత ఉందో అంత మాత్రమే బ్యాంకు పట్టుకొని మిగతా అమౌంట్ కస్టమర్ అకౌంట్కి వేయడం జరుగుతుంది. ఆ తర్వాత వేలంపాటలో గెలిచిన వ్యక్తికి ప్రాపర్టీని బ్యాంకు వారు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
ఇది సహకార బ్యాంకుల్లో లీగల్ యాక్షన్ ద్వారా మొండి బకాయిలు వసూలు చేసే విధానం. ఈ వీడియోపై మీకు ఏవైనా సందేహాలుంటే మీ దగ్గరలోని మా బ్రాంచిని సంప్రదించండి లేదా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, Thank you.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.